నమస్తే, MTV Telugu digital media. ఏపీలో మొదటి విడత జాబితా 99 పేర్లతో టీడీపీ జనసేన ప్రకటించింది. రెండో జాబితాపై కసరత్తు చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు తాడేపల్లిగూడెం ఉమ్మడి కూటమి జెండా సభ తర్వాత కొంత జోష్లో ఉన్నారు. కేడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపారు. రెండో జాబితా కూడా త్వరగా ప్రకటిస్తే అభ్యర్థులు ఆ ప్రచారంలో దూసుకెళ్లే విధంగా చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు ఈరోజు ఇద్దరు కూడా రెండో జాబితాపై కసరత్తు చేస్తున్నట్టు మనకున్న సమాచారం. మరి ఈసారి ఆరి వయసులకి, మహిళలకి, మొన్న ఇచ్చిన సామాజిక వర్గాల్లో ఎవరైతే మిగిలిపోయి ఉన్నారో ఆ సామాజిక వర్గాలకి ఈసారి రెండో జాబితాలో స్థానం కల్పించాలనే ఆలోచనతో టీడీపీ జనసేన ఉన్నట్టు అర్థమవుతుంది. మరి రెండో జాబితా కసరత్తు కూడా దాదాపుగా ఒక కొలికి వచ్చినప్పుడు కూడా ప్రస్తుతం బీజేపీ యొక్క ఆలోచనకు అనుగుణంగా బీజేపీ అధినాయకత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంటుందో, పొత్తులోకి వస్తుందా రావడం లేదనేది పెద్ద మీమాంసగా మారింది. బీజేపీ నుండి ఈ క్షణం వరకే అయితే టీడీపీకి జనసేనకి పొత్తు విషయంలో ఎలాంటి క్లారిటీ అయితే ఇవ్వలేదని మనకున్న సమాచారం. మరి రకరకాల ప్రచారాలు అయితే జరుగుతున్నాయి. బీజేపీ పొత్తులోకి వస్తుంది అని, రావడం కన్ఫామ్ అని రకరకాల ప్రచారాలు జరుగుతున్నాయి. మరి బీజేపీ కానీ నిజంగా టీడీపీకి పొత్తులోకి వస్తే ఏపీలో 10 ఎమ్మెల్యే స్థానాలు, 5 ఎంపీ స్థానాలు అడుగుతున్నారు. మరి అవి సాధ్యపడతాయా? వాళ్ళు అలాంటిదే సాధ్యపడితే ఎంతమంది అభ్యర్థులు మళ్ళీ అసంతృప్తికి గురై రోడ్లెక్కి ధర్నాలు, ఆందోళన చేసే పరిస్థితి వస్తుంది. మరి ఆ దిశగానే పొత్తుల ప్రక్రియ జరిగే అవకాశం ఉందా? ఒకవేళ బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి వస్తే పార్లమెంటు స్థానాలు వరకు చూస్తే ఏలూరు బీజేపీకి తపనా చౌదరి గారు దాదాపుగా ఉమ్మడి క్యాండిడేట్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా నరసాపురం పార్లమెంటుకు సంబంధించి మరి నిన్నగాక మొన్ననే తాడేపల్లిగూడెంలో జరిగిన ఉమ్మడి జెండా కూటమి సభలో రఘురామకృష్ణరాజు గారు ఒక వ్యాఖ్య చేశారు. టీడీపీ జనసేన పార్టీలో లేను, ప్రస్తుతం నేను వైసీపీకి కూడా రాజీనామా చేశాను, భవిష్యత్తులో నర్సాపురం పార్లమెంట్ నుండి బీజేపీ అభ్యర్థిగా నర్సాపురం నుండి రంగంలో ఉంటానని చెప్పి రఘురామకృష్ణరాజు గారు బహిరంగ సభలో ప్రకటించారు. అంటే బీజేపీ అభ్యర్థిగా రంగంలో ఉంటానంటే బీజేపీ సింగిల్గా పోటీ చేస్తే రంగంలో ఉంటారా? లేదు. కూటమితో ఉంటే రంగంలో ఉంటారనేది క్లారిటీ అయితే లేదు. మరి రఘురామకృష్ణరాజు గారు చెప్పిన తీరు, ఆయన మాటలను బట్టి చూస్తే బీజేపీ టీడీపీ జనసేన పొత్తు ఉండే అవకాశాలు ఉన్నట్టుగానే వారు మాటలను బట్టి అర్థమవుతుంది. మరి రఘురామకృష్ణరాజు గారు ఒకవేళ బీజేపీ పొత్తు కలిస్తే బీజేపీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా నర్సాపురం పార్లమెంట్లో బరిలో ఉంటారు. మరి ఏపీ బీజేపీ అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి గారు కూడా విశాఖపట్నం నుండి కానీ రాజమండ్రి నుండి కానీ ఉమ్మడి కూటమి అభ్యర్థిగా రంగంలో ఉండటానికి ప్రణాళిక సిద్ధం చేసుకుంటున్నారు. అదేవిధంగా జీవీఎల్ నరసింహరావు గారు ఆంధ్రప్రదేశ్ సంబంధించిన సీనియర్ బీజేపీ నాయకులు కూడా వైజాగ్ని ఆశిస్తున్నారు, వైజాగ్ నుంచి పోటీ చేయాలని ఆశిస్తున్నారు. మరి ఈ నేపథ్యంలో మరి పొత్తు అనేది ఒక క్లారిటీకి వచ్చేస్తే అభ్యర్థుల ఎంపిక అనేది తేలే అవకాశం ఉంది. మరి బీజేపీ కోసం ఇప్పుడు దాకా చంద్రబాబు పవన్ కళ్యాణ్ గారు వెయిట్ చేశారు. మరి బీజేపీ నుంచి ఎలాంటి క్లారిటీ లేదు అనేది ఈ క్షణం వరకు ఉంది. అయితే 3వ తారీఖు కానీ 4వ తారీఖు కానీ రెండో జాబితా రిలీజ్ చేయడానికి టీడీపీ జనసేన సిద్ధంగా ఉన్నట్టు మనకున్న సమాచారం. మరి ఈ జాబితాలో ఎంతమంది పేర్లు ఉంటాయి, ఎంతమంది పేర్లు గల్లంతవుతాయి, పొత్తులో త్యాగాలు అన్నారు, ఆ త్యాగాలకి ఎంతమంది బలవుతారు, ఎంతమంది రోడ్డును పడి ఆందోళన చేసే పరిస్థితి వస్తుందనేది చూడాలి. ఏదేమైనా రెండో జాబితా చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు తీవ్రస్థాయిలో కసరత్తు చేస్తున్నారు. మొదటి దఫా జాబితాలో, తొలి విడత జాబితాలో చిన్న చిన్న ఇబ్బందులు, అదేవిధంగా చిన్న చిన్న పొరపాట్లు, లేకపోతే సామాజిక వర్గాల్లో ఎంపికలో కొంత వ్యత్యాసాలు ఉన్నప్పటికీ రెండో జాబితాలో అలాంటి వ్యత్యాసాలు లేకుండా మిగిలిన సామాజిక వర్గాలకి కూడా అవకాశం కల్పించాలి. ఒక కమ్మ కాపు సామాజిక వర్గాలకి సీట్లు తగ్గించుకుంటూ మిగిలిన సామాజిక వర్గాలకు కూడా టికెట్లు ఇవ్వాలి. అదేవిధంగా ప్రయారిటీలో బీసీలకు కూడా ప్రయారిటీ ఇవ్వాలి. బీసీ అభ్యర్థులకు కూడా అన్ని జిల్లాల్లో రెండో జాబితాలో తగిన విధంగా గుర్తింపు అవ్వాలి. అదేవిధంగా ఆర్యవైశ్యస్కి కూడా అవకాశం కల్పించాలి.
అనే దాని మీద జనసేన టీడీపీ కసరత్తు చేస్తుంది. రెండో జాబితా కసరత్తులో చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు నిమగ్నమై ఉన్నారు. మరి ఈవేళ రేపట్లో ఆ కసరత్తు పూర్తవుతుందని మనకున్న సమాచారం. బీజేపీ క్లారిటీ వచ్చిన తర్వాత ఎక్కడ ఏ కాన్స్టిట్యున్సీని, ఏ పార్లమెంట్ని, ఏ అసెంబ్లీని బీజేపీ కేటాయించాలో ఒక క్లారిటీకి వచ్చారు చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు. బీజేపీ గ్రీన్ సిగ్నల్ ఇవ్వగానే వారికి ఆ జాబితా, ఆ కాన్స్టిట్యున్సీలు లిస్ట్ అప్పచెప్పేస్తే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ వాళ్ళు వీళ్ళు కూర్చుని ఒక ఫైనల్ లిస్ట్ తయారు చేసి 1, 2, 3 రోజుల్లోనే రెండో జాబితా విడుదలకు టీడీపీ జనసేన రంగం సిద్ధం చేస్తుంది.
తింటే అలంకార్ స్వీట్స్ తినాలి, తినిపిస్తే Alankar sweets and bakers items మాత్రమే తినిపించాలి. ప్రతి సందర్భం తీయని వేడుకతో ప్రారంభం. Alankar sweets and bakers taste మీరెక్కడా చూసి ఉండరు, ఇక ముందు చూడరు. అందుకే రుచి, క్వాలిటీ, టేస్ట్ విషయంలో తగ్గేదేలే. అలంకార్ స్వీట్స్ అండ్ బేకర్స్ ఎక్కడ ఉందో ప్రతి నిత్యం అక్కడ ఆనందం ఉప్పొంగుతుంది. ఇది happy time, sweet moment. Let's come and enjoy at Alankar sweets and bakers, Ramamahal centre, RR Peta, Eluru, fire station centre.